బుడమేరు శాంతించినా నాటి వరద ఉధృతి మిగిల్చిన విషాదం వెంటాడుతూనే ఉంది. వరద ఉధృతికి కాలువపై ఉన్న వంతెనలు పూర్తిగా దెబ్బతిన్నాయి. రైలింగ్ దెబ్బతినడంతో పాటు పిల్లర్లు కూడా పాడై ఉండవచ్చని ఇంజనీరింగ్ అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వరద నీరు పూర్తిగా తగ్గిన తర్వాత వంతెనను క్షుణ్ణంగా పరిశీలించి ఓ అంచనాకు వస్తామని తెలిపారు. అప్పటి వరకు భారీ వాహనాలను అనుమతించడం లేదని తెలిపారు.
బుడమేరు వరద వృద్ధితో కృష్ణా జిల్లా అతలాకుతలమైంది. వేలాది ఎకరాలు పంటలు నీట మునిగాయి. అయితే బుడమేరు వరద వల్ల గతంలో బుడమేరు కాలువ మీద నిర్మించిన చాలా కాజ్వేలు ప్రస్తుతం ధ్వంసమయ్యాయి. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూపిస్తున్నది ఉప్పులూరు అలాగే కేసరమల్లి మధ్య ఉన్న కాజ్వే. ఈ కాజ్వే అనేది దాదాపు 1949-50 ఆ మధ్య ప్రాంతంలో నిర్మించారని అధికారులు చెప్తున్నారు. అయితే బుడమేరు వరదల వల్ల ఈ కాజ్వే అనేది పూర్తి స్థాయిలో దెబ్బతింది. రైలింగ్లు కూడా విరిగిపోయిన దృశ్యాలను అయితే మనం చూస్తున్నాము. అయితే ఈ వంతెన పటిష్టత మీద అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీని మీద మనతో మాట్లాడేందుకు రోడ్లు భవనాల శాఖ ఏఈ మల్లికార్జున ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ బుడమేరు అనేది ఎప్పుడు నిర్మాణం జరిగింది? ప్రస్తుతం ఈ వరదల వల్ల ఈ బుడమేరు కాజ్వే అనేది ఎట్లా ఉంది?
మనకి బుడమేరు అనేది ఆల్మోస్ట్ ఒక 1940 నుంచి 1950 ఆ మధ్యలో మనకి కన్స్ట్రక్ట్ చేశారండి. సో మనందరికీ తెలుసు బుడమేరు అనేది ఉధృతంగా ప్రవహించింది. సో ఈ కాజ్వే అనేది భారీ వర్షాలకు ఏమైందంటే బాగా ఉధృతంగా పొంగి ప్రవహించింది. దీని మీద నుంచి ఆల్మోస్ట్ ఒక 3 అడుగుల పైన మనకి బుడమేరు అనేది ప్రవహించడం జరిగింది. సో ఇక్కడ ప్రజెంట్ అయితే వాటర్ అయితే రిసీడ్ అయ్యింది, కానీ కింద బుడమేరు స్లాబ్ కింద నుంచి ఉధృతంగా ప్రవహిస్తుంది ఇప్పటికి కూడా. సో మనకి ఉన్న చిన్న డౌట్ ఏదంటే వెంటి కింద ఏమన్నా డ్యామేజ్ అయిందా అని చెప్పేసి చిన్న డౌట్ ఉండడం జరిగింది. సో అందుకే ఆల్రెడీ పోలీస్ వాళ్ళకి కానీ రెవెన్యూ వాళ్ళకి కానీ మనం ఇంటిమేట్ చేశాము. ఒక 2 డేస్ వరకు ఎటువంటి ట్రాఫిక్ అనేది అలో చేయమాకండి. కనీసం ఒక అడుగు, ఒక అడుగున్నర 2 అడుగులు నీళ్ళు తగ్గితే దాని యొక్క స్ట్రక్చరల్ స్టెబిలిటీ చెక్ చేసి ట్రాఫిక్ అనేది అలో చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది రెవెన్యూ వాళ్ళకి, అలానే పోలీస్ శాఖ వారికి. అలానే మన జరిగిన వర్షాలకి తాత్కాలిక మరమ్మతుల కోసము ఒక 40 లక్షలతో దీనికి ప్రపోజల్ చేశాము. సేమ్ అలానే దీనికి కొత్త వంతెన హై లెవెల్ బ్రిడ్జ్ కూడా కావాలని చెప్పేసి పై అధికారులకు నివేదిస్తామని.
ఈ కాజ్వే అనేది దాదాపు కింద మట్టం దగ్గర నీళ్ళు వెళ్తున్నాయి, ఏదైనా చిన్న డ్యామేజ్ అంటున్నారు కదా, అది కనుక బాగుంటే యథావిధిగా దీనికి మరమ్మతులు చేసేసేస్తారా?
అవునండి, యథావిధిగా టెంపరీగా అయితే మరమ్మతులు చేయడం జరుగుతుంది. సేమ్ అలానే రేపు పొద్దున ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా ఒక హై లెవెల్ బ్రిడ్జ్ కూడా ప్రపోజల్ పంపించేసి దాన్ని శాంక్షన్ అయ్యి చేపించేలాగా చేస్తామండి.
మళ్ళీ వంతెన నిర్మాణానికి ఏమన్నా కొత్త ప్రపోజల్స్ ఏమైనా పెట్టారా? ఇది ఒక్కదానికే పెట్టారా? మిగిలిన ఈ ప్రాంతంలో దాదాపు 3 ఉన్నాయి ఇట్లాంటి కాజువేలు, దీనికి సంబంధించి ఏమైనా పెట్టారు?
యాక్చువల్గా మొత్తం ఈ రోడ్లో మనకు కంకిపాడు నుంచి కేసరపల్లి వెళ్ళేటప్పుడు మొత్తం మూడు కెనాల్స్ ఉన్నాయండి. ఒకటి Rivers canal, second Budameru canal, third Eluru canal. So యాక్చువల్గా 3 అనేది ఆల్మోస్ట్ ఒక 1940 నుంచి 1960 ఆ పీరియడ్లో కన్స్ట్రక్షన్ చేసినవి. ప్రజెంట్ ఉన్న ట్రాఫిక్ సిచ్యువేషన్ కూడా అవి సరిపోవు, చాలా ఓల్డ్ కండిషన్లో ఉన్నాయి. సో ఆ మూడింటికి ఇంతకుముందు ప్రపోజల్ పంపించాము, ఫర్దర్గా మరీ పంపించడం జరుగుతుంది.
మొత్తంగా ఈ కంకిపాడు నుంచి గన్నవరం వెళ్లే ప్రధాన రహదారిలో ఉప్పులూరు దగ్గర ఈ బుడమేరు కెనాల్ మీద ఈ కాజ్వేని నిర్మాణం చేయడం జరిగింది. దాదాపు 1940-50 ఆ మధ్యకాలంలో ఈ కాజ్వే నిర్మాణం చేయడం జరిగింది. అయితే ఇటీవల వచ్చిన బుడమేరు వరద ఉధృతి కారణంగా ఈ కాజ్వే అనేది పూర్తి స్థాయిలో ధ్వంసమైంది. మనం విజువల్స్లో చూడొచ్చు, ఈ వంతెన, ఈ కాజ్వే మీద ఈ వరద దాటికి ఆ వంతెన డ్యామేజ్ మొత్తం రాళ్ళు గుట్టలుగా ఏర్పడ్డాయి. వంతెన పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయిందని అధికారులు భావిస్తున్నారు. అయితే ఇంకా ఈ వరద అనేది కొంత తగ్గుముఖం పడుతుంది. ఇంకా పూర్తి స్థాయిలో తగ్గితే వంతెన కింద ఏమన్నా డ్యామేజ్లు ఉన్నాయా ఏంటన్నది కూడా పరిశీలన చేసిన తర్వాత పూర్తి స్థాయిలో నివేదిక అనేది ప్రభుత్వానికి ఇస్తాము. అయితే ఈ కాజ్వేకి సంబంధించి ఆ వంతెన నిర్మాణం చేయాలంటే ఇప్పటికే ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. మరొకవైపు ఆ తాత్కాలిక మరమ్మతుల కింద 50 లక్షలు కేటాయించాలంటూ కూడా ప్రభుత్వానికి చెప్పడం జరిగిందంటూ కూడా ఆర్అండ్బి శాఖ ఏఈ మల్లికార్జున చెప్తున్నారు. మరొకవైపు ఈ వంతెన మీద రాకపోకలు ఇప్పటివరకు కూడా నిలిపేయడం జరిగింది. ఇప్పుడిప్పుడే ద్విచక్ర వాహనాలను అయితే విడుదల చేస్తున్నారు. మరొక 2 రోజుల్లో వరద అనేది పూర్తి స్థాయిలో తగ్గుముఖం పట్టిన తర్వాత ఆ వంతెనకి ఎంత మాత్రం డ్యామేజ్ జరిగింది, అలాగే ఈ వంతెనకి సంబంధించి కొత్త వంతెన నిర్మాణం చేయాలా లేకపోతే వంతెన బాగున్నట్లయితే మరమ్మతులు చేయాలన్నది కూడా అధికారులు ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం కనిపిస్తోంది. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV news, Uppuluru, Krishna జిల్లా.